వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, అత్రి మహర్షి భార్య అసూయ లేనిది అని అర్థం, అనసూయ. రెండు నిలువు, ఆదిత్యుడి వెలుగు, సూర్యకాంతి. ఒకటి నిలువు, నాగలి, అరక. పదిహేను అడ్డం, లత తీగ, లతిక. పదకొండు నిలువు, మేక ఉర్దూ పదం, బకరా. తొమ్మిది అడ్డం, ఒక పువ్వు దాని పేరు రంగు ఒకటే, కనకాంబరం. ఆరు నిలువు, బాణం, శరం. ఆరు అడ్డం, ఆదివారానికి ముందు శనివారం. మూడు నిలువు, కీడు, హాని. ఏడు నిలువు, పొట్టి గిడస, వామనం. పదహారు అడ్డం, వితరణం, అర్పణం, దానం. పదహారు నిలువు, సేవకులు, దాసులు. ఇరవై మూడు అడ్డం, పాంగోలిన్ కినుక వహించు, అలుగు. ఇరవై నాలుగు నిలువు, కొంతమంది నిద్రలో చేసే శబ్దం, గురక. ఇరవై మూడు నిలువు, శత్రువు వైరి, అరి. పన్నెండు అడ్డం, అతివ, మగువ. నాలుగు నిలువు, పడవ నడిపేవాడు, సరంగు. ఐదు నిలువు, లజ్జ, సిగ్గు. నాలుగు అడ్డం, పద్మం, సరసిజ, సరసిజము లేదా సరసిజ, సరస్సు యందు జన్మించునది. పదమూడు నిలువు, వనం, అడవి, వని. పదిహేడు అడ్డం, తిరస్కరణ, ధిక్కారం, నిరసన. పద్నాలుగు నిలువు, చేదోడు, మద్దతు, బాసట.
పద్నాలుగు అడ్డం వాగ్దానం బాస. ఎనిమిది నిలువు పరిమళం వాసన. ఇరవై ఒకటి అడ్డం జడ వేణి జట. పద్దెనిమిది నిలువు వెండి రజతం. ఇరవై ఐదు అడ్డం గడచిపోయిన కాలం గతం. ఇరవై ఐదు నిలువు భూమి లోపల ఖనిజాలు దొరికే చోటు గని. ముప్పై అడ్డం నిశ యామిని రజని. ముప్పై ఒకటి నిలువు సీతాదేవి తండ్రి జనకుడు. ముప్పై మూడు అడ్డం కనకమే కాని చివరి అక్షరం మొదట చేరింది. కనకంలో చివరి అక్షరం కం, దాన్ని మొదట్లో రాయాలి. అలా రాస్తే కంకణ. ముప్పై మూడు నిలువు మోసగాడు కపటి కంత్రి. ముప్పై ఏడు అడ్డం అమాత్యుడు మంత్రి. ముప్పై ఏడు నిలువు అవివేకి బుద్ధిహీనుడు మందమతి. యాభై అడ్డం రేయి రాతిరి. నలభై ఏడు నిలువు చెంత పక్కన దరి. నలభై ఆరు అడ్డం వసంతం ఉమ్మెత్త మదనం. నలభై ఒకటి నిలువు కొనుగోలు చేయం కొనం. నలభై ఒకటి అడ్డం సుతుడు కొడుకు. ముప్పై తొమ్మిది నిలువు పొగడ పువ్వు వకుళం. నలభై ఎనిమిది అడ్డం తిరగబడిన తాళం, తాళం తిరగేసి రాయాలి. నలభై తొమ్మిది నిలువు ఉష్ణం వేడిమి తాపం. యాభై రెండు అడ్డం వెనుకటి రోజుల్లో బడిలో మాస్టారును ఇలా పిలిచేవారు పంతులు. నలభై మూడు నిలువు తిలలు నువ్వులు. నలభై రెండు అడ్డం భుజించు తిను. ముప్పై రెండు నిలువు నలచక్రవర్తి భార్య దమయంతి. ముప్పై ఎనిమిది అడ్డం కలువ కువలయం. ముప్పై నాలుగు నిలువు స్వప్నం కల. ముప్పై నాలుగు అడ్డం తామర కమలం. ముప్పై రెండు అడ్డం వణుకు కంపం దడ. ఇరవై ఆరు నిలువు ఆధ్యాత్మిక సాధనలో నలభై ఒకటి నుంచి నలభై తొమ్మిది రోజులు మండలం.
ఇరవై అడ్డం సగం గుర్తు, గుర్తులో మొదటి సగం గు. యాభై ఒకటి అడ్డం అడ్డం ఇరవైతో హయం, అడ్డం ఇరవై గు హయం అనగా గుర్రం, కాబట్టి యాభై ఒకటి అడ్డం రం కింద రావద్దు. ఇరవై తొమ్మిది నిలువు పాండురాజు రెండో భార్య మాద్రి. ఇరవై రెండు నిలువు మేకు శీల. ఇరవై ఎనిమిది నిలువు పౌర్ణమి పున్నమి. ఇరవై ఏడు అడ్డం కయ్యాల కోరు తంపుల మారి. పంతొమ్మిది నిలువు గర్భిణులకు చేసే వేడుక సీమంతం. పంతొమ్మిది అడ్డం జానకి సీత. అలానే పది నిలువు అనారోగ్యం అనగా నలత. ముప్పై ఐదు అడ్డం అధికం అపారం అమితం. ముప్పై ఐదు నిలువు ప్రశ్నించు అడుగు. నలభై నాలుగు అడ్డం అమాత్యుడు సారీ ఆచార్యుడు గురువు. నలభై ఐదు నిలువు ముని ఋషి. ముప్పై ఆరు నిలువు నూలు పోగు తంతువు. నలభై అడ్డం భ్రమరం తుమ్మెద. ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.